హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? సోనీ మార్నింగ్ లేసి కొంతసేపు అలాగా టీవీ పెట్టుకుని నడుస్తూ ఉంటుంది. ఒక ఫుల్ వాటర్ బాటిల్ నీళ్ళు తాగేస్తుంది. తర్వాత వాకింగ్ చేస్తుంది. అలాగా ఒక్కోసారి సైకిల్ కూడా తొక్కుద్ది. ఇంకా భోజనం అది చేసేసిన తర్వాత టీవీ చూస్తుంది మళ్ళీను. అలాగే ఖాళీగా ఉండలేదు. సాయంత్రం అయితే పిల్లలు ఏదో ఒకటి బుక్ చేసుకుంటారు. ఈరోజైతే శాండ్విచ్ బుక్ చేసుకుని తిన్నారు. శాండ్విచ్ కావాలని వాళ్ళ తమ్ముడిని అడిగింది. ఇంకా రోజు అలాగా ఇద్దరు కాంప్రమైజ్ అయిపోయి ఏదో ఒకటి బుక్ చేసుకుని తినేస్తూ ఉంటారు. సండే కదా, లాస్ట్ సండే అనమాట యాక్చువల్గా ఈ వీడియో. మా చిన్న చిన్న సంతోషాలు. వాళ్ళ డాడీకి సండే హాలిడే కాబట్టి మేము అలాగా సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళిపోయామన్నమాట. వీడియో పోస్ట్ చేయడం, నాకు ఎడిటింగ్ చేసేటప్పటికి చాలా లేట్ అయింది. 1 వీక్ పట్టేసింది. ఎక్కడా ఈ పిల్లలతో రోజు పనే పని పని పని, రోజంతా పని ఉన్నట్లే అనిపిస్తుంది. ఎంట్రన్స్లో ఈ వినాయకుడి విగ్రహం ఉంటుంది కదా, అది చూసి మా సోని చాలా సరదా పడిపోయింది. అక్కడికి వెళ్ళిపోయి దండం పెట్టేసుకుని అబ్బో ఇంకంతా ఇంత కాదు. ఏం చేసావు చెప్పరా, అక్కడ ఏం చేసావు? నా పక్కనే ఉండి వింటుంది. ఏం చేసావు, దండం పెట్టుకున్నావా? చిన్నప్పుడైతే నేను ఎక్కువగా తీసుకెళ్ళేదాన్ని. కొంచెం బాగా పెద్ద అయిపోయిన తర్వాత ఇంకా దాని వెయిట్ నేను మొయ్యలేక తీసుకెళ్ళడం మానేశాను. మరీ పేచీ పెట్టేస్తుందని మళ్ళీ ఈ మధ్యనే స్టార్ట్ చేశాను దాన్ని తీసుకుని వెళ్ళడము. ఇంకా లక్కీ షాపింగ్ మాల్కి సౌత్ ఇండియాలో ఇక్కడ మాత్రమే దాని సైజుకి సరిపడ్డ డ్రెస్సులు దొరుకుతాయి అన్నమాట. సో అక్కడ మాత్రమే మేము తీసుకుంటాం. ఫైనల్గా ఒక 4 డ్రెస్సుల్ని సెలెక్ట్ చేసింది, అవి చూపిస్తుంది అనమాట. మేము షాపింగ్ చేసేంత వరకు వాళ్ళ డాడీ పాపం ఓపిగ్గా అలాగా నిలబడి చూస్తూ సరే అని ఊరుకున్నారు, ఏమనలేదు. ఎప్పుడు ఏమనరు, ముద్దుల కూతురు కదా. ఆహా, ఫాదర్స్కి ఎప్పుడు ఆడపిల్లలు ముద్దుల కూతుర్లే, ముద్దులు ముద్దుల కూతుర్లు. సో లాస్ట్ ఇంకా సెలెక్ట్ చేసేసిన తర్వాత వచ్చేసేటప్పుడు మాకు అక్కడ లిఫ్ట్ దగ్గర బొమ్మలకి పెట్టేసిన డ్రెస్సులు రెండు అయితే చాలా బాగా నచ్చాయి. ఆ black and white red dress అయితే తీసుకుంటానని మళ్ళీ ఆగింది. అవి కూడా తీసుకుని బిల్ చేయించాం మేము. తర్వాత వచ్చేసే ముందు ఇంకా చూడండి అదిగో చెప్తుంది.
తిన్న పిల్లదైతే.
గాజులు, ఇయర్ రింగ్స్ అవన్నీ చూసింది. ఏ కావాలో ఏంటో తను నెమ్మదిగా సెలెక్ట్ చేసుకుంది. మొత్తమే తీసుకుంది. ఇయర్ రింగ్స్ అయితే తీసుకుంది, గాజులు వద్దంది కానీ చూసుకుంటానంది. చాలా చాలా ఉన్నాయి దాని దగ్గర ఎలాంటి గాజులు, ఇయర్ రింగ్స్. ఎందుకంటే అంతకుముందు లాస్ట్ టైం మేము షాప్ పెట్టినప్పుడు మేము కూడా తీసుకున్నాము చాలా ఎక్కువ. అవన్నీ చాలా ఉండిపోయినాయి, అవే అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటుంది. ఎక్కువ ఆఫ్టర్నూన్ వీడియోస్ చేస్తూ ఉంటాం కదా, షార్ట్ వీడియోస్, అప్పుడు వేసుకుని చేస్తూ ఉంటుంది.
సరదా ఒక 3 అవర్స్ అలాగ లోపల అన్నీ చూసేసి షాపింగ్ చేసిన తర్వాత మొత్తం మీద బయటకు వచ్చి అలా కూర్చున్నాము. పాప్కార్న్ కావాలని అడిగింది, వాళ్ళ డాడీ తేవడానికి వెళ్ళారు. ఇంకా పాప్కార్న్ తినేసినాక మేము బయలుదేరిపోయాం అన్నమాట. ఏం తింటున్నావో చెప్పు, ఇప్పుడు చెప్తుంది, మాట్లాడుతుంది, చెప్పు. అప్పుడు ఎంజాయ్ చేసావు కదా షాప్లో, లాస్ట్ సండే అనమాట.
చూపించు, కావాలా మీరు తింటారా అని. పడతావు పడతావు పడతావు.
నేను కూడా తిన్నాను. ఇంకా డ్రెస్సులు అయితే వేసుకున్న తర్వాత దాని ఆనందానికి అవతలు లేవు. Thank you so much.
మళ్ళీ.